పవిత్ర కార్తీక మాసోత్సవాల్లో భాగంగా మిర్యాలగూడ పట్టణంలోని ఎన్ఎస్పీ క్యాంప్ శాంతినగర్లో గల శ్రీ సీతారామాంజనేయ దేవాలయంలో గురువారం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. పలువురు దంపతులు వ్రతంలో పాల్గొని పూజలు చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు గొల్లగోపు సాయిలు, గౌరవ అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి రవీందర్, నారాయణ, లక్ష్మమ్మ తదితరులు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
మల్లికార్జున నామధేయస్య సుప్రానామధేయస్య సహకుటుంబానాం రాకేష్ నామధేయస్య సహకుటుంబానాం కుటుంబానాం శ్రీనివాస నామధేయస్య సీతానామధేయస్య సహకుటుంబానాం.
యజమానస్య గోత్రోద్భవాయ సభాంధవానాం అందరి గోత్రనామాలు వచ్చాయండి. అక్ష ధర్మార్థ కామ్యమోక్ష సంప్రోక్ష తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ. ఓం తమలపాకులు కాదు. ఓం స్థిర కలశాన్ని చూహే కవింగ ధ్యానం ప్రవక్ష్యామి మమ వందే సాంగం సాయుధం. ఇదిగోండి ఇక్కడ మూడో ఆకు. అంతేనా? ఎవరు ఎప్పుడు ఏ రకంగా దొంగతనం చేసుకొని పట్టుకొని తీసుకెళ్ళిపోతారో అది ఏ విధంగా అంటే దానికి సంబంధించిన అధిదేవ ఈ విధంగా దీనికి కారకుడు ఎవరయ్యా అంటే శనేశ్వరుడట. భయాన్ని పోగొట్టాలన్నా మృత్యు అది శిరస్సు పై నుంచి ఎప్పుడు పోస్తాం మనం? అక్కడ పోయిన తర్వాత 2 ఏళ్ళ తర్వాత
రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి, రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి. అద ప్రథమోధ్యాయ ఆరంభ. పూర్వకాలంలో నైమిషారణ్యం అరణ్యం ఉండేదట. అరణ్యంలో నైమిషారణ్యము, కీకారణ్యము, బ్రహ్మారణ్యము అంటే అడవుల్లో దట్టమైన అడవులు, కాకులు దూడని కారడవులు, చీమలు దూడని చిట్టడవులు అని మనందరం కూడా వినే ఉన్నాం కదా. మరి ఆ యొక్క అడవుల్లో నిత్యము కూడా యజ్ఞ యాగాది క్రతువులు చేస్తుండేవారట కొంతమంది శౌనకాది మహాములందరూ కూడా కలిసి. దేని కొరకయ్యా అంటే లోక కళ్యాణార్థం కోసం తూగుతూ ఉండాలి, వీళ్ళకి భూత ప్రేత పిశాచాల నుంచి ఎటువంటి హాని కలగకూడదు అని చెప్పి నిత్యం కూడా అగ్నిహోత్రాన్ని వెలిగిస్తూ కొంతమంది ఋషులు మహాములు శౌనకాది మహాములందరూ కూడా ఆ యొక్క అగ్నిదేవుడికి దేవానా మాధ్యమాహారం అంటారు. అంటే భగవంతుడు ఇష్టంగా తీసుకునేది ఏంటంటే పాయసం పెడితేనో పెరుగు దద్దోజనం పెడితేనో ఇంకేదో డ్రై ఫ్రూట్స్ నైవేద్యం పెడితేనో తినడట. దేవానాం ఆద్యమాహారం, దేవుడికి నెయ్యి వేస్తే ప్రీతికరంగా భావిస్తాడట. ఆ నెయ్యికి వేస్తే ఆ స్వాహాదేవి తీసుకుని అగ్నిహోత్రుడికి ఇస్తే ఆ అగ్నిహోత్రుడు ఏ దేవుడికైతే మనం మంత్రం చెప్తున్నామో ఆ దేవుడికి చేరుస్తూ ఉంటుందట. అప్పటికి భూలోకంలో ప్రజలు కొంతమంది కష్టాలు అనుభవిస్తున్నారట. యాగాది క్రతువులు చేస్తున్నప్పటికీ భూలోకంలో ప్రజలు ఇన్ని కష్టాలు పడుతున్నారు. అసలు ఈ కష్టాలు పోయేటువంటి మార్గం ఏమైనా ఉంటే మాకు సెలవివ్వండి, మాకు కాస్త తెలియజేయండి. తద్వారా ఆ యొక్క వైకుంఠ లోకంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని ఇలా అన్ని లోకాలు ఆయన లోక సంచారం తిరుగుతూ ఉంటాడట. వాళ్ళు ఎంత కష్టాన్ని అనుభవిస్తున్నారు, వాళ్ళ కష్టాలు తొలగిపోయేటువంటి మార్గం ఏమైనా ఉంటే సెలవివ్వండి స్వామి. ఏదైనా వ్రతము గాని, యజ్ఞము గాని, హోమము గాని ఏమైనా పూజలు ఉంటే సెలవివ్వండి తండ్రి అని ఆ యొక్క నారాయణ అడగ్గా ఈ విధంగా చెప్తున్నాడు. వాళ్ళకి ఒక కష్టాలన్నీ కూడా తొలగించిన వాడై నేను అన్ని కూడా కష్టాలు తొలగించి వాళ్ళకి నా అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్తాడు. మరి ఆ యొక్క నారద మహామునికి ఒక సందేహం వస్తుంది. వ్రతం చేయమన్నారు స్వామి, చక్కగా చెప్తారు, చేస్తాము. కానీ మరి ఈ యొక్క వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? నక్షత్రానికి తావు లేకుండా చేసుకోవచ్చట. అన్ని పూజలకు కానీ, గృహప్రవేశాలకు కానీ, పెళ్లిళ్ళకు కానీ ఇవేమైనా మనం ఏం చూస్తాం? మొట్టమొదటి చూసేది ఏమిటి? ముహూర్తం చూస్తాం. ఈరోజు తిథి బాగుందా, వారం బాగుందా, నక్షత్రం బాగుందా అని చెప్పేసి మనం ఆ రోజు మంచి రోజు చూసుకుంటాం. ఒక్క సత్యనారాయణ స్వామి వ్రతానికి మాత్రం అమావాస్య లేదు, పౌర్ణమి లేదు, ఏమి లేదు, ఎప్పుడైనా అష్టమి నవమి లేదు. 365 రోజులు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఈ వ్రతం చేసుకోవచ్చు నారద. బ్రాహ్మణీ ముహూర్తంలో స్నానం ఆచరించి, బ్రాహ్మణీ ముహూర్తం అంటే ఎన్ని గంటలకి? పొద్దున 7 గంటలకు స్నానం ఆచరించి స్వామివారిని మనసులో సంకల్పించుకోవాలట. స్వామి, నేను నీ వ్రతాన్ని ఈ రోజు చేయదలుచుకున్నాను, తద్వారా నాకు నీ యొక్క అనుగ్రహం కావాలి, ఎటువంటి ఆటంకం లేకుండా నీ వ్రతాన్ని జయించేటువంటి శక్తిని నాకు ప్రసాదించు తండ్రి అని చెప్పి స్వామివారిని మనసులో సంకల్పించుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలట. బాగా వింటారో వాళ్ళకి ఈ యొక్క వ్రతం యొక్క పూర్తి సంపాదించింది డబ్బుతో పాటు. ధనమెక్కిన మదమెక్కును, మదమెక్కిన మస్తిరంగు మది మది ఎక్కును. డబ్బు రాగానే ఏమైతుంది మనకి? ఇంకోసారి సత్యనారాయణ స్వామి భగవానికి, సత్యనారాయణ స్వామి భగవానికి. నాకంతే ఎక్కువ వినపడుతుంది. మీకు మైక్ ఉంది, స్పీకర్ ఉన్నాయి, అయినా మాకేముంది?
కాంతాయ కళ్యాణార్థేనాం శ్రీవేంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద గోవింద. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధిం చ ధీమహి తన్నో ధరాః ప్రచోదయాత్.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష రమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః.
రక్ష రక్ష
ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. నమస్కరోమి. సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదీర్వైరేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విధిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకీర్తయే నేత ఏవ దేవతా సమానానాముత్తమశ్లోకో అస్తు. పశ్చతి పుత్రం పశ్చతి పౌత్రం ప్రజయార్యహుజైనం జిహ్వతి యముజైన ఏవం వేద శతమానం భవతి శతాయ పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. బోల్ రమాసహిత సత్యనారాయణ స్వామి భగవాన్ కీ.
మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేత చందనానుసర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ శుభగ చిత్త కామితాయ శుభగ మంగళం. రామచంద్ర మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం. నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మోసిన వారికి మోసిన వరము, చేసిన వారికి చేసిన వరము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా.
క్షేత్రమున శిలగా వెలసిన ఓ రమణ శేషాచలమను క్షేత్రమున శిలగా వెలసిన ఓ రమణ చేసేదా సేవలు మురిపలా.
జై శ్రీరామ్. ఈరోజు కార్తీక మాసంలో భాగంగా 27వ రోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు భక్తులందరూ ఎంతో భక్తిశ్రద్ధలతో నిశ్శబ్దంగా అయ్యగారు చెప్పినట్టుగా విని ఎంతో క్రమశిక్షణతో జరుపుకున్నారు. అలాగే ఈ నెలలో లాస్ట్ది తెప్పోత్సవ కార్యక్రమం ఈ నెల లాస్ట్ 30 తారీఖు ఉంటుంది. దాంతో కార్తీక మాస ఉత్సవాలు ముగుస్తాయి. అలాగే కార్తీక మాసంలో భాగంగా మనకు మొదటి నుంచి 7 రోజు నెల మొత్తం జరుపుకున్న కార్యక్రమాలు శరప్రతిష్ఠ, పంచాంశాభిషేకాలు, లక్ష బిల్వార్చన, లక్ష రుద్రాక్ష అలంకరణ, శతకలశాభిషేకం, జ్వాలాతోరణం, కోటి పుష్పార్చన అలంకరణ, ఉమారామలింగేశ్వర స్వామి వారికి అన్నాభిషేక కార్యక్రమాలు, అలాగే వివిధ రూపాలతో కోటి దీపోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాం. అలాగే ఈరోజు సత్యనారాయణ వ్రతం కూడా చాలా ఘనంగా జరుపుకున్నాం. దీంట్లో భాగంగా మనం పుష్కర మహోత్సవ కార్యక్రమాన్ని కూడా జరుపుకోవాలని నిర్ణయించుకొని జరుపుకున్నాం. దిగ్విజయంగా ఎంతో ఉత్సాహంతో భక్తులందరూ సహాయ సహకారాలతో భక్తులు చాలా ఎంతో ఘనంగా నిర్వహిద్దాం ఈ ఉత్సవాలను, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేమున్నామంటూ ముందుకు వచ్చిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఎన్ఎస్పి క్యాంప్ ఈరోజు కార్తీక మాసంలో భాగంగా శ్రీ సామూహిక అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ నెల రోజులు ప్రత్యేకమైన విశేష కార్యక్రమాలు కూడా నిర్వహించుకున్నాం. 30వ తారీఖు సాయంత్రం శనివారం ఆలయంలో ఏర్పాటు చేసేటువంటి కొలనులో స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం, తర్వాత స్వామివారి నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి గమనించి భక్తులు ఈ కార్యక్రమాల్లో కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్ భక్త మహాశయులకు అందరికీ పేరు పేరున వందనం అండి. ఈరోజు శ్రీ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుకున్నాము. ఇదే ఉత్సాహంతో 30వ తేదీ తపోత్సవం కార్యక్రమం ఉంది. దాన్ని కూడా భక్తులు ఇలాగే సహాయ సహకారాలు అందించి దాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
స్వామి దేవాలయంలో ఉమామహేశ్వర స్వామిని నిర్మించుకొని మనము రోజు అభిషేకాలు, మన కమిటీ వారు చెప్పినట్టు పుష్పాభిషేకము, అన్నాభిషేకము ఇవన్నీ నిర్వహించుకున్నాం. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించుకున్నాం. రేపు దీపాలు వదిలే కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా అందరు పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయం చేసిన మహిళలందరికీ, పురుషులందరికీ కూడా మేము కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఉన్నాం.